మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sirisilla జిల్లా Vemulawada రూరల్ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడిన వ్యక్తులను Vemulawada కోర్టులో ప్రవేశపెట్టగా అందులో 5 మందికి శిక్ష ఖరారు జరిగింది అని Vemulawada రూరల్ ఎస్ఐ మారుతి తెలిపారు. ఇందులో పులి మధు అనే వ్యక్తికి 1 రోజు Jail, రూపాయలు .2000 జరిమానా, పిట్ల బాల మల్లేశం అనే వ్యక్తికి 7 రోజులు Jail శిక్ష, రూపాయలు .2000 జరిమానా, ఎక్కల్ దేవి మధు, నల్లగొండ మహేష్, పత్యం బాలరాజు అనే ముగ్గురికి రూపాయలు 2000 జరిమానా విధించటం జరిగింది అని తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ మారుతి మాట్లాడుతూ ప్రజలు మద్యం సేవించి వాహనాలు నడుపరాదని, దాని వాళ్ల వాహనం నడిపే వ్యక్తికి ఎదురుగా వస్తున్న వ్యక్తులకు కూడా ప్రమాదం అని, అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అని, ట్రాఫిక్ నియమాలు, Traffic Rules పాటించి గమ్యానికి క్షేమంగా చేరుకోవాలి అని, కేసులు చేసుకొని అనవసరంగా Jail పాలు కావద్దు అని, శిక్ష అనుభవించేవారిని చూసి అయినా మార్పు రావాలి అని ప్రజలను కోరారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.